Hi friends, welcome to Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి గోర్చిక్కుడుకాయ ఫ్రై అండి. ఇలా చెయ్యండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా తింటారండి ఈ విధంగా చేస్తానైతే. ఇదైతే పావు కేజీ గోర్చిక్కుడుకాయ అండి. చిన్న చిన్నగా కట్ చేసుకొని దాంట్లో వాటర్ పోసుకోవాలి. పోసుకొని మన టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ దీంట్లోనే వేసుకోవాలి. వేసుకొని అయితే వేసి అయితే ఉడకబెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలలో ఉడికిపోతుంది. ఈ విధంగా చూసుకోవాలి, ఒత్తేసి ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం ఇలా ఒక మనం పూరీలు తీస్తాం కదా, దాంట్లోకి అయితే తీసుకోవాలి. వాటర్ మొత్తం పోతాయి కదా, ఇగో ఈ విధంగా తీసుకోవాలి. తీసుకొని దాంట్లోనే పెట్టుకోవాలి వాటర్ అంతా పోయే వరకు అయితే. చూడండి, ఇప్పుడైతే ఒక ఆనియన్ తీసుకోవాలి, 2 పచ్చిమిర్చి తీసుకోవాలి. తీసుకొని ఇగో ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అయితే పెద్ద పెద్దగా అస్సలే ఉండద్దు. ఇలా మనం ఉప్మా కట్ చేస్తాం కదా, ఆ విధంగానైతే ఇంకో ఇలా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా పొడుగ్గా కట్ చేయొద్దండి, రౌండ్ రౌండ్గా నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఒక 1.5 స్పూన్ వరకు అయితే ఆయిల్ వేయాలి. మరి ఎక్కువ కూడా ఆయిల్ వేయద్దు. దీనికి కొంచెం ఆయిల్ వేసినా కానీ సరిపోతుంది. అప్పుడే చాలా తెలుస్తుంది కొంచెం ఆయిల్ వేసినా కానీ. ఇప్పుడు ఆయిల్ వేడి కానివ్వాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. సాంబార్ రైస్కైనా, లేదంటే రసం రైస్కైనా, కార్డ్ రైస్కైనా, ఏ రైస్కైనా కానీ చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. ఇప్పుడైతే ఆయిల్ వేడైపోయిందండి. ఒక స్పూన్ వరకు అయితే ఆవాలు వేసాను. ఆవాలు చిటపటలాడనివ్వాలి. చిటపటలాడిన తర్వాతనైతే ఒక 2 చిన్న స్పూన్లతోనైతే 2 స్పూన్ వరకు అయితే శనగపప్పు వేసాను. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. శనగపప్పు కొంచెంసేపు ఫ్రై కానివ్వాలి.
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, అందరైతే మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితేనే లైక్ ఇవ్వండి. అలాగే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుందండి, మిస్ కాకుండా చూసేయచ్చు మా వీడియోస్ని. ఇప్పుడు ఆనియన్స్ను పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని చాలాసేపు లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కదా, లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్ర పౌడర్ వేస్తున్నాను. దేంట్లోనైనా పోపులో జీలకర్ర కాకుండా పచ్చి జీలకర్ర పౌడర్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయినా స్మెల్ అయినా. చూడండి ఇప్పుడు ఇలా వేయగానే సూపర్ స్మెల్ వస్తుంది, చాలా బాగా వస్తుంది అన్నమాట స్మెల్. ఇంకో ఇలా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనము పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేయడం వలన దాని లోపల ఉన్న గింజలు కూడా అసలు బయటికే రావన్నమాట. మనం ఇలా పొడుగ్గా కట్ చేస్తేనైతే మొత్తం గింజలు వచ్చేస్తాయి. అందుకని అసలు కారమే ఉండదు ఈ విధంగా కట్ చేసుకుంటే. చూడండి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే గోరుచిక్కుడుగా వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మొత్తం కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలండి. పసుపు అయితే వేయొద్దు. ఇక ఇలా మొత్తం కలిసే వరకు కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉంచితే సరిపోతుంది లో ఫ్లేమ్లోనే, మరి ఎక్కువసేపు ఉండనివ్వద్దు. ఇక లాస్ట్లోనైతే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం, ఒక 2 రెమ్మల కరివేపాకు అయితే వేసుకుండాలండి. అంతే అండి, చాలా టేస్టీగా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుందండి, సూపర్ టేస్టీగా కూడా ఉంది గోరుచిక్కుడుకాయ ఫ్రై అండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోతోనైతే వచ్చేస్తాను.